వెంకట కృష్ణరాయ కవిగా తెలంగాణ ప్రాంతంలో పుట్టిన ఈ కవి వీరి వ్యక్తిగత విషయాలు, కవితల గురించి వివరాలు అలభ్యంగా ఉన్నాయి. అయితే గోల్కొండ కవుల సంచిక ఆధారంగా వీరి కవిత్వాన్ని గురించి కొద్దిగా రేఖామాత్రంగా విశ్లేషించడం జరుగుతోంది. ప్రణయ కవిత్వంలో నాయికను గురించి నాయకుడు ఏడుపే ఎక్కువగా ఉంటుంది. వెంకటకృష్ణరాయ కవి విరహణి అనే పేరుతో రాసిన కవిత ఏకకాలంలో ప్రణయాన్ని, దార్శనికత, భక్తిని నిర్వహిస్తుంది. నాయిక తన విరహాన్ని వ్యక్తం చేస్తుంది. ప పతిని విడుచుత దేహమే మసదొలంగి ఏమి తోచదు ఇంక ఏమి సేమి సేతు వేగనీ వేగి శ్రీ బీబీ నగర వాసు కృష్ణమూర్తిని దేగడే కీరవాణి. ఏకకాలంలో ప్రణయాన్ని, మార్మికతను సూచిస్తున్నది ఈ కవిత. ఆత్మాశ్రయంగా తనను తాను విరహిణిగా కవి భావించుకుంటూ లౌకిక స్థితిని వీడలేని, అలౌకిక స్థితిని చేరలేని దశని ఈ కవిత స్పష్టంగా చెప్తోంది. అంతేకాదు, భావకవుల కవిత్వంలో అంతగా కనిపించని స్థానికత బీబీనగర వాసు అన్న పదబంధాన్ని ఇక్కడ సూచిస్తోంది. నాయని సుబ్బారావు మాత్రమే భావకవిత్వంలో స్థానికతను జన్మభూమి ద్వారా చెప్పారు అని అనిపిస్తుంది.